నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో అయితే ఈద్ అల్ అదా బక్రీద్ పండుగ సమీపిస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని సోషల్ మీడియాలో గొర్రెల ధరలకు సంబంధించి చాలా వరకు అయితే చాలామంది ప్రజలైతే నెటిజన్లు అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు. తాజాగా ఈద్ అల్ అదా సమీపిస్తూ ఉన్న కొద్దీ స్థానికంగా ఉన్న గొర్రెల ధరలు మనం చూసుకుంటే నూట డెబ్బై నుంచి రెండు వందల దినార్ల మధ్య ఉన్నాయని చెప్పేసి, ఇది దాదాపు తొమ్మిది బ్యారెల్ల చమురుకు సమానమని చెప్పేసి, కువైట్ దేశం చమురు పైన ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం అని చెప్పి అందరికీ తెలిసిందే. కువైట్ దేశం ఒక చమురు బ్యారెల్ అమ్మడం ద్వారా డెబ్బై డాలర్లు అయితే వస్తూ ఉంది. అటువంటి చమురు బ్యారెల్లు ఏవైతే ఉన్నాయో, డ్రమ్ములు ఏవైతే ఉన్నాయో తొమ్మిది డ్రమ్ములు అమ్మితే ఒక గొర్రెను కొనుగోలు చేయవలసిన పరిస్థితి కువైట్లో వచ్చిందని చెప్పేసి, దిగుమతి చేసుకున్న గొర్రెల ధరలు నూట పది నుంచి నూట యాభై దినార్ల మధ్య ఉన్నాయని చెప్పేసి, సరఫరా కొరత మరియు డిమాండ్ పెరుగుదల కారణంగా ధరలు పెరిగాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు కూడా తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఈ యొక్క గొర్రెలు, పొట్టేలు, మేకలు అంటాం కదా మనము, వాటి ధరలైతే ఈ యొక్క బక్రీదు పండుగ సందర్భంగా ఆకాశాన్ని అయితే అంటుతూ ఉన్నాయి. మరి వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు ఏవైనా చర్యలు తీసుకొని ధరలు తగ్గిస్తారా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే బక్రీదు పండుగ రోజు ప్రతి ఒక్క కువైట్ ఇంట్లో అయితే గొర్రెలనైతే కోస్తారో, ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.